జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ యొక్క గ్రాడ్యుయేట్ MLC ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రేపు ఫిబ్రవరి 27వ తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల్లో 56 మంది పోటీ చేస్తున్నారు. కానీ ఇవాళ ప్రధాన పార్టీల అభ్యర్థులు డబ్బుల సంచులతో, పార్టీలకు సంబంధం లేని వాళ్ళు, నిన్న మొన్ననే వచ్చిన వాళ్ళు సీటు కొనుక్కొని ఇవాళ పార్టీ టికెట్ కొనుక్కున్నారు. ఇవాళ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కానీ అంజిరెడ్డి లాంటి వాళ్ళు పార్టీల టికెట్ కొనుక్కున్న 40-50 కోట్ల రూపాయలు ఇచ్చి, అలాగే గ్రాడ్యుయేట్లను కూడా కొనుక్కొని అసెంబ్లీలో ప్రవేశించాలని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి MLC అనే పదవి మనం పక్కనే ఒక పీజీ పిహెచ్డి లాగా పెట్టుకున్నట్టుగా వాళ్ళకి అలంకార ప్రాయం కోసం MLC పదవి కోసం పోటీ చేస్తున్నటువంటి అంశం మన ముందు కనబడుతూ ఉంది. కాబట్టి పట్టభద్రులు, గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు చాలా తెలివి కల వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. కానీ వాళ్ళ గ్రాడ్యుయేట్ల గురించి మాట్లాడడానికి అంశాలు తెలియని వాళ్ళు పోటీ చేస్తున్నారు. అంశాన్ని గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తా ఉన్నాను. నేను నిరుద్యోగ హక్కుల వేదిక చైర్మన్ని, ఒక సీనియర్ జర్నలిస్టుని, నిరుద్యోగ ఉద్యమకారుణ్ణి. Last time Nalgonda, Khammam, Warangal MLC ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. ప్రధాన పార్టీలను ధీటుగా ఎదుర్కొన్నాను. కేవలం డబ్బులు అనేవి ప్రభావితం చేసి ఇవాళ అలాంటి స్వతంత్రంగా ఇవాళ బీఎస్పీ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రసన్న హరికృష్ణకు మద్దతు తెలపడానికి నేను హైదరాబాద్కి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చాను. ఈ 4 జిల్లాలు పర్యటిస్తూ విద్యార్థులందరినీ కలుస్తూ వాళ్ళతో మమేకం అవుతూ గ్రాడ్యుయేటు ఎన్నికల యొక్క ఇంపార్టెన్స్ గురించి చెబుతూ, మీరు గనక డబ్బులకు అమ్ముడు పోతే రేపు మన నిరుద్యోగ సమస్యలు అనేవి ప్రస్తావనకు రావు. ఇవాళ పోటీ చేసే అభ్యర్థులకు, ప్రధాన పార్టీల అభ్యర్థులకి ఒక గ్రూప్ 2 అంటే తెలియదు, ఒక గ్రూప్ 1 అంటే తెలియదు, డిఎస్సిలో సిలబస్ అంటే ఏందో తెలియదు. ఇవాళ జియో నెంబర్ 46 వల్ల కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులు ఉద్యోగాలు కోల్పోయినారు. జీవో నెంబర్ 29 కారణంగా రిజర్వేషన్ల వల్ల బీసీ ఎస్టీ వర్గాల పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. జీవో నెంబర్ 317 వల్ల ఎక్కడెక్కడో ఊర్లలో ప్రాంతాలకు పరిమితమయ్యారు గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఈ జీవోల విషయం కానీ ఏ విషయాలు కూడా వాళ్ళకి అవగాహన లేనటువంటి వ్యక్తులు పార్టీల టికెట్లు కొని వాళ్ళ అసెంబ్లీలో ప్రవేశించాలని చూస్తూ ఉన్నారు. కానీ ప్రసన్న హరికృష్ణ ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి, ఒక లెక్చరర్గా ప్రైవేటు ఫ్యాకల్టీగా విద్యార్థుల కొన్ని వేల మందికి టీచింగ్ బోధన చేసిన వ్యక్తి, ఒక జూనియర్ కాలేజ్ లెక్చరర్గా పనిచేశాడు, ఒక డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేసిండు. ఆ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అసోసియేషన్కి ఆదిలాబాద్ జిల్లా ప్రెసిడెంట్గా, కరీంనగర్ ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఎందుకంటే అలా పనిచేసిన కారణంగా ఉద్యోగుల సమస్యలు తెలుసు. ఇవాళ రిటైర్మెంట్ అయిన వాళ్ళకు బెనిఫిట్స్ ఇచ్చే పరిస్థితుల్లో కూడా ప్రభుత్వాలు లేవు. ఇవాళ ఎంత ఘోరం అండి. తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు మిగిలిదిలో ఉన్న ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఓట్ల కోసం తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ మొత్తం కూడా తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి. నేను ఇవాళ క్వశ్చన్ చేస్తూ ఉన్నా, రాష్ట్రంలో ఒక్క మహిళ అన్న మాకు ఫ్రీ బస్ అని మీ గాంధీ భవన్ పోయి వినతిపత్రం ఇచ్చారు ఎవరన్నా? ఎవ్వరు కూడా వినతిపత్రం ఇవ్వలే. ఇలా 4-5 వేల కోట్ల రూపాయలు ఫ్రీ బస్సు పేరుతో రాష్ట్ర ఖజానా కాల్ చేస్తున్నారు. వాళ్ళు అడగలేదు. కానీ ఆడ గవర్నమెంట్ స్కూలే మూతపడుతున్నది. ఏ స్కూల్లో ఇద్దరు లేదు, ఇద్దరు ముగ్గురు పిల్లలే ఉంటున్నారు. టీచర్లు కనబడని ఒక పరిస్థితి. గవర్నమెంట్ బడే మూతపడుతుంది. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి యొక్క కార్పొరేట్ రాజ్యమేమో 54 మొత్తం అంతస్తులుగా మారిపోయింది. ఇవాళ ఆయనకి ఇంటర్మీడియట్ కాలేజీలు, స్కూల్స్, ఇవాళ 54 సంస్థలు ఏర్పాటు చేసిండు. ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికైతే ఆయన మళ్ళా 30 స్థాపించి 84 సంస్థలు చేస్తాడు. అంటే గవర్నమెంట్ బడి ఎందుకు మూతపడుతుంది? ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి యొక్క సంస్థలు ఎందుకు పెరుగుతున్నాయి? ఇది ఎవరి లోపం? అందుకే గ్రాడ్యుయేట్లు అనేవాళ్ళు ఆలోచన చేసి డబ్బుల సంచులతో వచ్చే వాళ్ళను దూరం పెట్టి నికార్సైన నిరుద్యోగ సమస్యలు, ఉద్యోగుల సమస్యలు తెలిసిన వాళ్ళు, ఆ రంగంలో పనిచేసినటువంటి ప్రసన్న హరికృష్ణకి మద్దతుగా నిలబడాలి. ఆయన సీరియల్ నెంబర్ 3 పైన మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని ఇవాళ నేను సిద్దిపేట లైబ్రరీ పోయినా, నిన్న నిజామాబాద్ లైబ్రరీ పోయినా, తెలంగాణ యూనివర్సిటీ పోయినాం. ఇలా విద్యార్థులందరినీ మమేకం చేశాం. ఎందుకంటే నాకు మొన్న ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో 30,000 మొదటి ప్రాధాన్యత ఓటు, 1,00,000 రెండో ప్రాధాన్యత ఓటేసి నిరుద్యోగులు నాకు అండగా నిలబడ్డారు. కాకపోతే డబ్బులు లేని కారణంగా వెనుకబడిపోయిన పరిస్థితి. కాబట్టి ఇవాళ అలాంటి తప్పిదం చేయొద్దు. నిరుద్యోగులంతా ఏకం కావాలా, ఉద్యోగులంతా ఏకం కావాలా. పట్టభద్రులు 3.5 లక్షల మంది ఓటు నమోదు చేసుకున్నారు. ప్రతి ఒక్క వ్యక్తి భారత రాజ్యాంగం ప్రకారం ఓటు నమోదు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఓటు కేంద్రానికి పోయి ఓటేయాల. ఓటేసినప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. ఎందుకంటే పోయినసారి ఖమ్మం నల్గొండలో 30,000 ఓట్లు మురిగిపోయినాయి.
గ్రాడ్యుయేట్లు వేసిన ఓట్లు మురిగిపోయినాయి. మురిగిపోకుండా ఒక క్రమమైన పద్ధతిలో ఓట్లు వేసి ప్రసన్న హరికృష్ణ మద్దతు తెలపాలని. ఇంకోటి ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, మొన్న ఎన్నికల్లో మేనిఫెస్టో పెట్టింది. ఎంత మంచి పెట్టారంటే మేనిఫెస్టో, జూన్లో గ్రూప్ 2 ఇస్తాం, జూలైలో గ్రూప్ 1 ఇస్తాం, సెప్టెంబర్లో డిఎస్ ఇస్తాం, డిసెంబర్ 9లోగా 2 లక్షల ఉద్యోగాలు నింపుతామని నిరుద్యోగులని మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకున్నారు. కానీ ఇవాళ డిసెంబర్ 9 సంవత్సరం అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటంటే కేవలం 12,000. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 12,000 ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళు నిరుద్యోగులను మోసం చేశారు. ఇవాళ రిటైర్మెంట్ అయిన వాళ్ళని మోసం చేస్తున్నారు. ఉద్యోగులకు కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వట్లేరు. వాళ్ళ కనీసం ఆసుపత్రులలో వైద్యం చేసుకోవడానికి కూడా అవకాశం లేని ఒక పరిస్థితులల్లో ఇవాళ కొనసాగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ టీఆర్ఎస్ రాష్ట్రాన్ని మొత్తం లూటీ చేసింది. ఇవాళ కాంగ్రెస్ అంతకుమించి లూటీ చేయడానికి ప్రయత్నం చేసింది. ముఖ్యంగా నేను నిరుద్యోగుల తరపున మాట్లాడుతూ ఉన్నా. నిరుద్యోగులు అనే వాళ్ళకి ఏ ప్రభుత్వాన్ని పట్టట్లేదండి. రైతులు ముందుకు వస్తున్నారు, మహిళలు ముందుకు వస్తున్నారు, వీళ్ళ గురించి పట్టించుకుంటున్నారు. వాళ్ళకైనా న్యాయం చేస్తున్నారంటే వాళ్ళకి న్యాయం చేయడం లేదు. నిరుద్యోగులు అట్టడుగున కింద పడేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలో నిరుద్యోగులు 60 లక్షల మంది ఉన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గరనే పేరు నమోదు చేసుకున్న వారు 30 లక్షల మంది ఉన్నారు. మరి 30 లక్షల మంది ఉంటే వాళ్ళకు టెక్నికల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి 100 కోట్లు ఇచ్చారండి. రైతు రుణమాఫీకి 20,000 కోట్ల రూపాయలు ఇచ్చి రైతు రుణమాఫీ చేశారు. నేను కూడా రైతునే, నాకు కూడా 6 ఎకరాల భూమి ఉంది, నాకు కూడా 40,000 రూపాయలు వచ్చినాయి. కానీ ఒక సంవత్సరం 40,000 రూపాయలు కాదు, ఒక నిరుద్యోగి ఉద్యోగం ఇస్తే నెలకి 50,000 సంపాదిస్తాడు. అంటే నెలకు 50,000 రూపాయలు రావాల్సిన వ్యక్తికి సంవత్సరం మొత్తం 40,000 రూపాయలు ఇచ్చేసి వాడు కూర్చోమని చెప్తా ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ ఉంది, హైదరాబాదులో ప్రైవేటు రంగంలో తెలంగాణ బిడ్డలకు ఉద్యోగం ఇస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగం దొరుకుతాయి. ఇవాళ హైదరాబాద్లో ఆంధ్రోళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, హైదరాబాద్లో రాజస్థాన్ వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, హైదరాబాద్లో యూపీ వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, గుజరాత్ గల్లీలు ఉంటున్నాయి. కానీ తెలంగాణ బిడ్డలకు ఉద్యోగాలు వస్తలేవు. ప్రైవేట్ రంగంలో రావడం లేదు, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇవ్వడం లేదు. నిరుద్యోగులు ఎంటెక్ చేసిన వాడు జొమాటోలో స్విగ్గీలో 10,000కు 12,000కు పనిచేసాల్సిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో నిరుద్యోగుల గతి బాగా అసలు కిందికి రోజు దిగజారిపోతుంది. రేపు రాబోయే కాలంలో ఇప్పటి వరకు మహిళా ఉద్యమాలు వచ్చినాయి, అన్ని రకాల ఉద్యమాలు వచ్చినాయి. రేపు రాబోయే ఉద్యమాలన్నీ నిరుద్యోగ ఉద్యమాలు, రాబోయే ఉద్యమాలన్నీ బీసీ ఉద్యమాలు. వాళ్ళ బీసీలు అండి 27% రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ వాళ్ళు ఉన్న జనాభా 60% ఉంది. ఇలా ఒక బీసీ బిడ్డ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళ జనాభా ఉన్నది ఎంతంటే 13% మీరు లెక్కలు చెప్పుకున్నారు. ప్రధాన పార్టీలు ఎవరికి టికెట్ ఇచ్చినాయి? ఇద్దరు ఓసీ వర్గానికి, రెడ్డి వర్గానికే టికెట్లు ఇచ్చినాయి. బీసీలు 60% ఉన్నారు. ఏ ప్రధాన పార్టీ బీసీలకు ఎందుకు టికెట్ ఇవ్వరు?
రిజర్వేషన్లు 100%లో 13% ఉన్న మీకు 10% రిజర్వేషన్ తెచ్చుకున్నారు. 27% ఉన్న బీసీలకు 60% జనం ఉన్న వాళ్ళకి 27% రిజర్వేషన్. అంటే ఓపెన్ పోస్టులన్నీ ఎవరు అంటే బీసీలే. బీసీల ఓపెన్ పోస్టులన్నీ ఇవాళ మిగతా వాళ్ళందరికీ ఓపెన్ కేటగిరీ తీస్తున్నారు. ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకి రిజర్వేషన్లు కనుక ఇస్తే బీసీలకు రాజకీయ పదవులు దక్కుతాయి, ఉద్యోగాలు దక్కుతాయి, అన్నీ దక్కుతాయి. ఒక బీసీ బిడ్డ అయినటువంటి ప్రసన్న హరికృష్ణకు బీఎస్పీ లాంటి పార్టీ వాళ్ళు మద్దతు ఇచ్చి వాళ్ళకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక బడుగు బలిగిన వర్గాలకు సంబంధించిన వ్యక్తి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తామని మోసం చేసింది. ఎవరికి టికెట్ అమ్ముకున్నది? ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి 50 కోట్ల రూపాయలకి టికెట్ అమ్ముకున్నది. మళ్ళీ ఓట్లను కూడా కొనుగోలు చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ తిప్పికొట్టాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను నిరుద్యోగులకి. ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీరు గనక మోసపోతే రేపు గ్రూప్ 2ల గురించి, డిఎస్సీల గురించి, ఎస్ఏ కానిస్టేబుల్ గురించి, ఏ నోటిఫికేషన్ గురించి కూడా ఒక్క ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మాట్లాడు, అంజిరెడ్డి మాట్లాడు, ఎవ్వరు కూడా మాట్లాడరు. కాబట్టి మాట్లాడాల్సిన వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. ఎందుకంటే చదువుకున్నాడు కాబట్టి, ఆ రంగంలో పనిచేశాడు కాబట్టి ఆయనకు ఓటేసి గెలిపించాలని ఒక నిరుద్యోగుల హక్కుల వేదిక తరపున నేను ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మీ ప్రెస్ మిత్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మా యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వార్తలని ప్రముఖంగా ప్రచురించి న్యాయం చేయాలని చెప్తా ఉన్నాను. దీనికి సంబంధించి ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు గౌసు 2 నిమిషాలు మాట్లాడతారు.
ప్రసన్న హరికృష్ణ సార్ MLC ఎలక్షన్కి మద్దతుగా అశోక్ సార్ అందరం కలిసి రావడం జరిగింది. ప్రసన్న హరికృష్ణ సార్కి ఓటు ఎందుకు వేయాలి అనేటటువంటి అంశాన్ని కనుక ప్రధానంగా తీసుకుంటే, ఫస్ట్ నిరుద్యోగ సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి. సమస్య తెలిస్తే పరిష్కార మార్గం దొరుకుతుంది. మిగతా ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులైనటువంటి బీజేపీకి సంబంధించినటువంటి అంజిరెడ్డి అయితేనేంటి, కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి కానీ ఈ నిరుద్యోగుల సమస్యల మీద, వాటి పరిష్కార మార్గాల మీద ఎలాంటి అవగాహన లేదు. కాబట్టి ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి MLC పదవి అనేది రాజకీయ పదవిలాగా మారిపోతుంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలలో చదువుకున్నటువంటి వ్యక్తులు ఉండాలని అంబేద్కర్ గారు ఆ శాసన మండలిలో ఈ ఎమ్మెల్సీలకు సంబంధించి పట్టభద్రులకు అవకాశం కనుక ఇస్తే వీళ్ళందరూ దాన్ని రాజకీయ పదవుల్లాగా వందల కోట్ల డబ్బులతోటి దాన్ని కూడా రాజకీయ పదవిలాగా మార్చేస్తున్నారు. ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలోకి ఎంటర్ కాకుండా కావాల్సినటువంటి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి నిరుద్యోగుల యొక్క అంశాలు తెలిసినటువంటి వ్యక్తి, వాటి గురించి ప్రశ్నించేటటువంటి ఒక బలమైన సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ ప్రసన్న హరికృష్ణ సార్కు మద్దతుగా రావడం జరిగింది. మేము కూడా టీఆర్ఎస్ పార్టీని ఓడించాలని, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని ఊరు ఊరు వాడవాడ తిరిగినాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందంటే ఖచ్చితంగా అది నిరుద్యోగుల యొక్క చొరవతో మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు వేస్తా అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 12,000 ఉద్యోగాలు వేసుకొని 55,000 ఉద్యోగాలు వేసినటువంటి భారతదేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ అని చెప్పి ప్రకటించుకోవడం సిగ్గుచేటు.
కాబట్టి ఇప్పటికైనా ఈ నిరుద్యోగుల సమస్యల మీద డిఎస్సి కానీ, గ్రూప్స్ కానీ, గ్రూప్ 1 ఫలితాలు కానీ, గ్రూప్ 2 కానీ అంశం ఏదైనా స్పష్టత కావాలా, దాని మీద ప్రశ్నించే గొంతు కావాలా, దాని మీద కొట్లాడేటటువంటి తత్వం ఉండాలా. ఇవన్నీ ఉన్నటువంటి ఈ 56 మందిలో ఉన్నటువంటి తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ప్రసన్న హరికృష్ణ సార్. కాబట్టి ప్రసన్న హరికృష్ణ సార్కు మద్దతుగా రావడం జరిగింది. ప్రసన్న హరికృష్ణ సార్కు సంబంధించినటువంటి సీరియల్ నెంబర్ 3, దాని దగ్గర 1 అనేటటువంటి నెంబర్ వేయాలి. మన పెన్నుతో వేయొద్దు. వాళ్ళు అక్కడ ఒక పెన్ను ఇస్తారు, అక్కడ మొదటి ప్రాధాన్యత అని చెప్పి 1 అని చెప్పి రాయాలి. టిక్కు మార్కులు ఎట్లాంటివి పెట్టొద్దు. 1 అని చెప్పి రాస్తే అది వ్యాలిడ్ అవుతుంది. 1 ఇద్దరికేస్తే ఇన్వాలిడ్, 1 ఇద్దరికేస్తే ఇన్వాలిడ్. కాబట్టి పోయినసారి ఈ నల్గొండ ఖమ్మం సంబంధించినటువంటి దాంట్లో 30,000 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు చెల్లకుండా పోయినాయి. ఒక ఓటు వేయడం రాట్లే అంటే మనం ఏ విధంగా ఈ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసినాం. మనకు చిన్నతనం నుంచే ఈ చదువు అనేది రాకపోవడంతో మనం అన్ని రంగాల్లో వెనుకబడుతున్నాం. ఈ ప్రభుత్వ బళ్ళు మూతపడుతున్నాయి, ప్రైవేట్ విద్యా సంస్థలు కార్పొరేట్ రంగాన్ని శాసిస్తున్నాయి. కాబట్టి మనమందరం ఎమ్మెల్సీగా ప్రసన్న హరికృష్ణ సార్ను శాసన మండలికి పంపాలని ఈ నిరుద్యోగ వర్గానికి నిరుద్యోగ అభ్యర్థిగా, నిరుద్యోగ హక్కుల కోసం కొట్లాడేటటువంటి వ్యక్తిగా అభ్యర్థిస్తున్నా. దయచేసి గుర్తుంచుకోండి.
అట్లాగే మాతో పాటుగా ప్రసన్న హరికృష్ణతో పాటు కలిసి పాఠాలు బోధించినటువంటి ఒక సీనియర్ ఫ్యాకల్టీ కేవీఆర్ సారు శుభాభినందనలు చెప్పాల్సిందే కోరుతా ఉన్నాను.
షార్ట్గా చెప్పండి సార్, అన్నీ తీసుకుంటే రావు మళ్ళీ 3 లైన్లు చెప్పాలి.
రైట్. సో జర్నలిస్టు మిత్రులందరికీ కూడా నమస్కారం. నేను మన ప్రసన్న హరికృష్ణ సారు దాదాపు ఈ రెండు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లో అన్నింటిలో కూడా వర్క్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ఈ ఎలక్షన్స్లో నిలబడుతున్నారో వీళ్ళందరిలో కూడా ఈ నిరుద్యోగులకు సంబంధించి సమస్యలని వెలుగులోకి తీసుకొని వచ్చి క్లియర్ చేయగలిగినటువంటి ఏకైక సత్తా ఉన్నటువంటి క్యాండిడేట్గా ప్రసన్న హరికృష్ణ మాత్రమే నేను చెప్పగలను. ఎందుకంటే ఆయన నిరుద్యోగులతో పాటు అడుగులు వేశాడు, నిరుద్యోగుల కోసం కొట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ కోసం రాష్ట్రంలో ఉండేటువంటి చాలా లైబ్రరీకి వెళ్ళి చాలా మోటివేషన్ క్లాసులు చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి టీచింగ్ లైన్లోనే ఉండి ఈ నిరుద్యోగుల పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన ఆయనకు ఉంది. కాబట్టి ఆయన దగ్గరికి పోయేటువంటి ప్రతి సమస్యను క్లియర్ చేసి వాళ్ళకు నిరుద్యోగులకు అండగా నిలుస్తారనే ఉద్దేశంతో ఆయనకు అండగా ఉండాలి, కొన్ని ఓట్లు వచ్చేలాగా చేయాలి అనే ఉద్దేశంతో మేము అశోక్ సార్ సారథ్యంలో హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో అతన్ని మన ఎక్కువ ఓట్లు వేసి మెజార్టీ ఎక్కువ తెచ్చి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. Thank you.
అట్లా జగదీష్ గారు మాట్లాడు.
సరిపోతుంది సార్, సరిపోతుంది సార్.